హలో అందరికీ. అయితే ఈరోజు మనం కుడుములు ఎలా తయారు చేస్తారో చూద్దామన్నమాట. ఫస్ట్గా బెల్లంని దంచుకోవాలి, తర్వాత ఏలకలు కొబ్బరిని దంచుకోవాలి. బెల్లంని ఇలాగా వాటర్లో మరగనిచ్చాలి కొద్దిసేపు, తర్వాత ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఈ పిండి ఏంటంటే నానబెట్టుకొని దంపించుకుంటాం కదా, దంపించుకొని కొంచెం సేపు ఆరబెట్టి తర్వాత వేయించుకోవాలి. వేయించుకున్న దాంట్లో ఈ పాకాన్ని పోసేసి నిదానంగా బబుల్స్ రాకుండా చిన్న చిన్నగా నీట్గా వాటర్ మళ్ళీ పుర్రి పుర్రి అయిపోతాయి అన్నమాట. అంటే కన్సిస్టెన్సీ చూసుకొని పోసుకుంటూ ఉండాలి, ఇలా చేసుకుంటూ ఉండాలి. అయితే కుడుముల్లో మేము ప్రతిసారి పూర్ణ కుడుములు కూడా చేసేవాళ్ళం అనమాట. ఈసారి అవి చేయలేదండి. అవి అయితే చాలా బాగుంటాయి, లోపల తిమ్మిరి పెట్టి చేస్తారనమాట. ఇవైతే నార్మల్ కుడుములు, పిండి కుడుములు, రకరకాల షేప్స్లో ఉండ్రాళ్ళు దేవుడికి వినాయకుడికి నైవేద్యంగా పెడతారనమాట. ఇలాగ మనం ఇంకా ఇడ్లీలు ఉడకబెట్టుకుంటాం కదా, సేమ్ అదే process. I hope you like this video. Thank you for watching. Tata.